నమస్తే friends, welcome back to Varalakshmi Mounika. ఈరోజు స్వీట్ కార్న్తో స్నాక్స్ ప్రిపేర్ చూద్దాం. ఫస్ట్ రెండు మొక్కజొన్న కంకులు నేను చాక్తో కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. మీకోసం మళ్ళీ ఇంకొక మొక్కజొన్న కంకి తీసుకొని చాక్తో కట్ చేసి చూపిస్తున్నాను. ఇలా కట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి, బాగా వచ్చేస్తాయి, సపరేట్ అవుతాయి విత్తనాలన్నీ. ఒక్కొక్కటి ఒలుచుకోవాలంటే కష్టమవుతుంది. ఇలా చేయండి, ఈజీగా వచ్చేస్తుంది.
ఎంటు ఏడు ఆరు.
ఎక్కడ కానీ వేస్ట్ కాదండి, నీట్గా వచ్చేస్తుంది చాక్తో. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు అది పక్కన పడేసి చూడండి, విత్తనాలు మనకి నీట్గా వచ్చాయి. ఇప్పుడు ఈ ప్లేట్ పక్కన పెట్టేసి వేరొక గిన్నె తీసుకుంటున్నాను. కట్ చేసుకున్నటివన్నీ ఆ గిన్నెలోకి వేసుకుంటున్నాను. అలా గిన్నెలోకి వేసుకొని గిన్నె పక్కన పెట్టేసేద్దామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుంటున్నాను. అందులోకి రెండు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, చిన్న అల్లం ముక్క వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి పొడుగ్గా ఉన్నాయండి, విరుచుకుంటున్నాను. నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకొని చూపిస్తాను. చూడండి, అలా మిక్సీ పట్టుకున్న తర్వాత హాఫ్ కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకుంటానండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి, కోర్స్గా గ్రైండ్ చేయాలండి. అక్కడక్కడ మనకి పప్పులు తగిలితేనే బాగుంటాయి, మరీ మెత్తగా పట్టామంటే బాగుండదు. ఇప్పుడు ఇందాక గిన్నెలో తీసుకున్నాం కదా మొక్కజొన్న కంకి విత్తనాలని, అందులో మిక్సీ పట్టుకున్న పేస్టు వేస్తున్నాను. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగినంత మీరు వేసుకోండి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, నాలుగు స్పూన్ల బియ్యం పిండి, అలాగే శనగపిండి నాలుగు స్పూన్లు వేసుకుంటున్నాను. ఈ స్వీట్ కార్న్ అనేది ఈ శనగపిండి వల్ల బైండింగ్ బాగా అవుతుందండి, విడిపోకుండా ఉంటాయి. బియ్యం పిండి అనేది క్రిస్పీగా వస్తాయి. ఇలా వేసుకొని బాగా వాటర్ ఉంటాయండి, ముందుగా వాటర్ వేయకుండా బాగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటుంటే వాటర్ అనేది వస్తుందండి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు తీసుకొని అలా కొద్దిగా చల్లుకోవాలి, మరిన్ని పోయకూడదు. ఎక్కువ పోసామంటే మళ్ళీ మీకు లూజ్ అవుతుందండి. లూజ్ అయితే పర్వాలేదు, మళ్ళీ ఒక రెండు స్పూన్లు శనగపిండి వేసుకుంటే సరిపోతుంది, విడిపోకుండా ఉంటుంది. అలాగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి, అలా పట్టుకున్నప్పుడు మనకు బైండింగ్ అనేది బాగా రావాలి. అలా కరెక్ట్గా వస్తే మనకు ఎక్కడ కార్న్ అనేది నూనెలో విడిపోవండి. అలా బాగా బాల్ లాగా చేసుకొని అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని చూపిస్తాను. చూడండి, అన్నీ అలా చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం గ్యాస్ మీద. మీకు ఒకటి చెప్పడం మర్చిపోయానండి, బాణలి బాగా వెడల్పుగా ఉండేదైనా తీసుకోవాలి, గుంతగా ఉండేదైనా తీసుకోవాలి. కొద్దిగా వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వేసుకున్నారంటే విడిపోతాయి. లో టు మీడియంలో పెట్టుకొని ఇవి వేసుకోవాలి.
జాగ్రత్తగా కొద్దిగా వేసుకోవాలి, ఒకటేసారి చాలా ఎక్కువ వేసుకోకూడదు. వెంబడే గరిట పెట్టి కలుపుకోకూడదు. పది నిమిషాల తర్వాత కలిపితే అలా వస్తాయి. ఇప్పుడు బాగా బ్రౌన్గా వచ్చాయి చూడండి, బాగా కాలుతున్నాయి, బాగా కాలాయి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి తీసుకుందాము. అక్కడక్కడ ఒక కార్న్లు అనేది కొన్ని విడిపోయాయండి. చూడండి, బాగా బ్రౌన్గా వచ్చేసాయి. అంతేనండి, ఇవి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని వేడివేడిగా ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలు స్కూల్ నుంచి వచ్చితే ఇలా చేసి పెడితే చాలా ఇష్టపడి తింటారు. ట్రై చేసి చూడండి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉంటాయి. నా వీడియో కానీ మీకు నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.